వాళ్ళిద్దరి మధ్యలో దూరడం మీరు చేసే తప్పు. ఫస్ట్ అది ఆపేయండి. ఎప్పుడైతే ఆలు మొగుడు మధ్యలో మీరు ఇంటర్ఫియర్ అవుతారో అప్పుడే అక్కడ పెద్ద నిప్పు అంటించినట్టు మీరు. అట్లా చేయకూడదు. అంతేగాని కళ్ళలో నిప్పులు పోసుకొని ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూడకండి. అక్కడ నీ కొడుకు కూడా నువ్వు బ్యాడ్ అవుతావు. అది అర్థం చేసుకోరు మనుషులు. హలో ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తాను, నిజమా కాదో చెప్పండి. కొడుక్కి ఎందుకు పెళ్లి చేస్తారబ్బా తల్లిదండ్రులు? వాళ్ళ వంశం ముందుకెళ్ళాలని చెప్పేసి, వాళ్ళ కొడుక్కి ఒక తోడు ఉండాలని, లేదా వాళ్ళిద్దరూ సంతోషంగా పెళ్ళైన తర్వాత అన్యోన్యతగా ఉండాలనే కదా పెళ్లి చేస్తారు. ఏదో ఒక కారణంతోనే కదా పెళ్లి చేస్తారు, ఊరికే పెళ్లి చేయరు కదా. వాళ్ళు ఎలాగైతే పెళ్లి చేసుకున్నారో ఇంకా వాళ్ళ బిడ్డలు కూడా అందుకే పెళ్లి చేస్తారు కదా. పెళ్లి చేసిన తర్వాత ఎందుకు కుళ్ళుకొని చేస్తారు? కొడుకు కోడలు సంతోషంగా ఉంటే వాళ్ళిద్దరూ ఒక తట్ల తింటున్నా బాధే, వాళ్ళిద్దరూ కలిసున్నా బాధే, లేదా వాళ్ళిద్దరూ ఏదైనా మాట్లాడుకున్నా బాధే. ఏదో మాట్లాడుకుంటున్నారు ఇట్లా వినడం, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఎందుకు అంత బాధ? వాళ్ళిద్దరూ కలిసి తింటుంటే కూడా పిండ్లే ఇన్నాళ్ళు అయ్యిందే ఇంకా కలిసి తింటున్నారు, గబగబని తినేసి లేసి పనులు చేసుకోకుండా అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అసలు మీకేంటి బాధ? కొడుకు కోడలు సంతోషంగా ఉండారని బాధ, లేకపోతే వాళ్ళు కలిసి అన్యోన్యతగా ఉండారని బాధ, లేదా రోజు కొట్లాడుకోవాలా? అదే ప్లేస్లో నీ కూతురు నీ అల్లుడు ఉంటే అలాగే చేస్తారా? అయ్యో వాళ్ళు ఇంకా పెళ్ళి ఇన్నాళ్ళు నేను ఎంత అన్యోన్యతగా ఉన్నారో, లేదా ఒక కొడుకు ఏమన్నా వాడి భార్య చెప్పింది వినేసినాడు అంటే సచ్చ గొర్రెడికి, వాడి పెండ్లం మాటలు వినేసి వాడు అట్లా చేస్తున్నారా అని చెప్పేసి అంటారు. అదే
కూతురు మాట కన్నా అల్లుడు ఇంటూ ఉంటే
నా కూతురు ఎలా చెప్తే అలా అబ్బా అల్లుడు ఎంత హ్యాపీనో, ఆ మాటలో చెప్పలేని ఆనందం ఉంటుంది. కొడుకు కోడలు ఏదో వాళ్ళు మాట్లాడలో ముచ్చట్లో ఏదో ఒకటి చేసుకొని అన్యోన్యతగా ఉన్నారనుకోండి, కళ్ళలో నిప్పులు పోసుకొని కారం పిసుక్కుంటూ ఉంటారు, అంత మంటగా ఉంటుంది. ఎందుకు అంత బాధ? వాళ్ళైనా వీళ్ళైనా ఒకటే కదా. నీ కూతురు అయితే ఎలా ఉందో ఇంటికి వచ్చిన కోడలు కూడా అలాగే ఉందని చెప్పేసి మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు అందరూ బాగుంటారు. అట్లా కాకుండా కొడుకు కోడలు సంతోషంగా ఉన్నప్పుడు ఓర్వలేని అత్తగారు, కూతురు అల్లుడు సంతోషంగా ఉన్నప్పుడు ఎంత ఆనందపడతారో. నిజంగా ఇట్లా చేయకండి. మీరు ఎలా అయితే పెళ్లి చేసుకొని ఆనందం అనుభవించి కష్టాలు సుఖాలు అనుభవించారో వీళ్ళు కూడా అలాగే అనుభవించడానికే వచ్చారు కదా. పడి లేస్తారు, తెలుస్తుంది వాళ్ళకు కూడా సంసారం అంటే ఏంటి, ఫ్యామిలీ అంటే ఏంటి, అన్నీ అనుభవిస్తేనే కదా తెలుస్తుంది. ఊరికే ఎవరికి రాదు కదా. గొడవ పడినాయండి, పడి ఇంకొక దినం మళ్ళీ కలుసుకుంటారు. అప్పటికి కలుసుకోలేదా తర్వాత చెప్పండి, అబ్బాయి ఇట్లా ఉండకూడదు అట్లా అని చెప్పేసి కొడుక్కి చెప్పండి, కోడలికి చెప్పండి, ఇద్దరు ఒకటే కదా. అట్లా చేసింది ఇట్లా చేసింది అనేసి 10 మందికి చెప్పుకోవడం ఎందుకు? లేదా మొగుడికి కుమ్మడం ఎందుకు? ఆ అమ్మాయి అట్లా చేసింది ఇట్లా చేసింది అని చెప్పేసి, లేదా కొడుక్కి చెప్పడం, ఏ నీ పెళ్ళం అట్లా చేసిందిరా ఇట్లా చేసిందిరా అని చెప్పేసి. కొంచెం మానవత్వం ఉండాలి, అంటే మనసు ఉండాలబ్బా. నీ కొడుకు కోడలు ఎలా అయితే కొట్లాడుకొని తిట్లాడుకొని వాళ్ళు అన్యోన్యతగా ఉంటారో బాగుంటారో, వాళ్ళిద్దరి మధ్యలో దూరడం మీరు చేసే తప్పు.
ఫస్ట్ అది ఆపేయండి. ఎప్పుడైతే ఆలు మొగుడు మధ్యలో మీరు ఇంటర్ఫియర్ అవుతారో అప్పుడే అక్కడ పెద్ద నిప్పు అంటించినట్టు మీరు. అట్లా చేయకండి. పన్ని లేస్తారు, తెలుస్తుంది వాళ్ళకే. అబ్బా, అందరి ముందర ఇలా గొడవ పడుతున్నామో చీ అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళే కామ్గా వెళ్ళిపోతారు, కలిసిపోతారు, వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. ఆటికి కాలేదా రే ఇట్లా చేయకూడదా అని చెప్పేసి మీరే సమాధానం చెప్పండి. అదే నీ కూతుర్లకైతే ఎంత మంచిగా చెప్తారో అట్లా చెప్పండి వీళ్ళకి కూడా. ఎందుకు కళ్ళలో నిప్పులు పోసుకొని అబ్బా బగ్ బగ్ బగ్గమని మండిపోతుందేమో వాళ్ళకి, వాళ్ళిద్దరిని చూస్తుంటే అన్యోన్యతగా. అట్లా చేయకండి. అదే కొడుకు కోడలు అంత కొట్లాడుకుంటా ఉంటే కావాలా దానికి అట్లే కావాలా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. చాలామంది ఇలాగే చేస్తారండి. ఆ ఇంటికి వచ్చింది ఒక బిడ్డ అంటే ఆ అమ్మాయిని కూడా మీరు మంచిగా చూసుకుంటే ఆ అమ్మాయి కూడా మిమ్మల్ని అయ్యో మా అత్త అని చెప్పేసి రెస్పెక్ట్ ఇస్తుంది. అట్లా కాదని చెప్పేసి వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే మీరు ఆనందించేది కాదు. అది ఒక తల్లిగా అత్తగా పద్ధతి కాదు. మీరే అర్థం చేసుకోవాలి. ప్రతి తల్లిదండ్రులకి చెప్తున్నా, అది నా ఇంట్లో నా తల్లిదండ్రులు అయినా కూడా అలాగే అని చెప్పేసి అనుకునే వాళ్ళు కూడా అట్లా ఉంటారు చాలామంది. ఆడపడుచులు కూడా అంతే అబ్బా, ఎట్లా బిహేవ్ చేస్తుంటారంటే చెప్పలేము. వాళ్ళ గురించి ఇంకొక వీడియో చేస్తాను, కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. కూతురు అల్లుడు సంతోషంగా ఉన్నప్పుడు మీరు ఎలా అయితే ఆనందపడతారో కొడుకు కోడలు సంతోషంగా ఉన్నప్పుడు అలాగే ఆనందపడండి. వాళ్ళు కూడా అయ్యో మా అత్త ఇలా అలా అని చెప్పేసి గొప్పగా చెప్పుకునే ఒక ఇది ఉంటుంది. అంతేగాని కళ్ళలో నిప్పులు పోసుకొని ఒకరినొకలాగా ఒకరినొకలాగా చూడకండి. అక్కడ నీ కొడుకు కూడా నువ్వు బ్యాడ్ అవుతావు. అది అర్థం చేసుకోరు మనుషులు. కొంచెం ఆలోచించే మనిషి ఉండే మీరు ఎలాగైతే గొడవలు పడి సంసారాలు ఈదుకుంటూ కష్టాలు పడి పెంచి పెద్ద చేసి పిల్ల వీళ్ళు అలాగే చేయాలి కదా, తప్పు అది. ఎప్పుడైనా కానీ ఆలు మొగుడు గొడవలు పడుతుంటే మీరు ఇంటర్ఫియర్ అవ్వకండి ఫస్ట్. అలా అయ్యారంటే మీ అంత చెడ్డ వాళ్ళు ఇంకెవరు ఉండరు, గుర్తుపెట్టుకోండి.